Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
సౌత్ కోస్టల్ రైల్వే, దక్షిణ కోస్తా రైల్వే ఎగ్జిస్టెన్స్లోకి వచ్చేస్తుంది. ఇప్పటివరకు దానికి జిఎంని అపాయింట్మెంట్ చేసినప్పటికీ, అలానే విశాఖ కేంద్రంగా ఈ కొత్త జోన్ ఏర్పాటుకు సంబంధించి భవన నిర్మాణానికి భూమి పూజ చేసినప్పటికీ పూర్తి స్థాయిలో ఎగ్జిస్టెన్స్లోకి రాలేదు అనేటువంటి విమర్శ ఉంది. అందుకే కార్యకలాపాలను ప్రారంభించడానికి అక్టోబర్ని ముహూర్తంగా డిసైడ్ చేసినట్టుగా విశాఖపట్నం ఎంపీ భరత్ ప్రకటించారు. అలానే ఎక్కడి నుంచి సేవలు ప్రారంభించాలి ఈ అంశం పైన కూడా ఒక స్పష్టత ఇచ్చారు. విశాఖలో డాక్ పేరుతో నిర్మించినటువంటి షిప్ రూపంలో నిర్మించినటువంటి భవనంలో విశాఖ రైల్వే జోన్ తన పనితీరుని, పని కార్యకలాపాలని ప్రారంభించబోతుంది. అక్టోబర్ని ముహూర్తంగా డిసైడ్ చేశారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ స్వయంగా ఆయన అనౌన్స్ చేశారు. సౌత్ కోస్టల్ రైల్వేకి సంబంధించి చాలా ఆసక్తిగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు, దక్షిణ మధ్య రైల్వే అంటే మొత్తం అంతా కూడా ఒకటిగా ఉండేది. ఇప్పుడు దక్షిణ తీర ప్రాంత రైల్వే కింద విశాఖ జోన్గా ఒక కొత్త, విశాఖ కేంద్రంగా ఒక కొత్త జోన్ ఏర్పడడం అనేది రాష్ట్ర విభజన సందర్భంలో ఇచ్చినటువంటి హామీ. మొత్తానికి 11వ సంవత్సరంలో అది సాకారం అవుతుంది. ఆల్రెడీ డివిజన్ కిందకు అదే జోన్ కిందకు వచ్చేటువంటి రైలు మార్గాల మొత్తాన్ని కూడా డిసైడ్ చేశారు. డివిజన్ల బట్వాడా కూడా జరిగిపోయింది. కార్యకలాపాలు ప్రారంభిస్తారు అనేటువంటి ఒక ప్రకటన వచ్చింది. అదే క్రమంలో ఈ జోనల్ హెడ్ క్వార్టర్స్ బిల్డింగ్లకు కూడా స్వయంగా ప్రధానమంత్రి శంకుస్థాపన చేసేశారు. కానీ దాంతోపాటు జోనల్ చైర్మన్ అంటే ఆ zonal general manager appointment కూడా జరిగింది. కానీ ఆయన ఎక్కడ కూర్చోవాలనే దాని మీద ఇప్పటివరకు స్పష్టత లేదనేటువంటి విమర్శలు వచ్చింది. ప్లస్ దీనికి సంబంధించి ఎగ్జిస్టెన్స్లోకి వస్తున్నట్టుగా ఒక గెజిట్ రిలీజ్ చేయాలి, ఇంకా కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో తాత్సారం అనుసరిస్తుంది అనేటువంటి అభిప్రాయంలో అందరూ ఉన్నారు. కానీ విశాఖ ఎంపీ భరత్ ఒక ప్రకటన చేశారు. విశాఖ కేంద్రంగా ఉన్నటువంటి ఈ భవనంలో, అంటే the duck పేరుతో డెక్ పేరుతో ఏర్పాటు చేసినటువంటి ఈ భవనంలోనే కార్యకలాపాలను ప్రారంభించబోతుంది విశాఖ రైల్వే జోన్కి సంబంధించి. అది కూడా అక్టోబర్ ని ముహూర్తంగా డిసైడ్ చేశారు. దాదాపు 40,000 SFT వైశాల్యంతో నిర్మించినటువంటి భవనం ఇది. పార్కింగ్ స్పేస్, అట్లనే ఈ భవనంలో 6-7 అంతస్తుల్లో South Coastal Railway zonal head office ఉండబోతుంది. అక్కడి నుంచి టెంపరీగా కార్యకలాపాలు నిర్వహిస్తారు. పర్మనెంట్ బిల్డింగ్ ఆల్రెడీ భూమి పూజ జరిగింది కాబట్టి బిల్డింగ్ పూర్తయిన తర్వాత ఆఫీస్ అక్కడికి షిఫ్ట్ అవుతుంది. అక్టోబర్ నుంచి ఈ కార్యకలాపాలను ప్రారంభిస్తున్నారంటే ఈ ప్రాసెస్లో భాగంగా, అంటే ఈ 2-3 నెలల్లోనే గెజిట్ రిలీజ్ చేయడంతో పాటు అధికారికంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రకటన వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి లైన్ క్లియర్ అయిందనేటువంటి సంకేతాలు భరత్ చెప్తున్నారు. ఇప్పటివరకు ఎదురు చూసినటువంటి విశాఖపట్నం రైల్వే జోన్కి ఇదొక అద్భుతమైనటువంటి డెవలప్మెంట్గా మనం చూడాల్సి ఉంటుంది. అతి త్వరలో ఇది ఎగ్జిస్టెన్స్కి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మ్యాక్సిమం రైల్వే ట్రాక్స్ మొత్తం కూడా ఈ జోన్ పరిధిలోనే ఉంటాయి. ఇటు గుంతకల్ నుంచి అటు ఉత్తరాంధ్ర వరకు ఉన్నటువంటి రైల్వే లైన్స్ అన్నీ కూడా ఈ సౌత్ కోస్టల్ రైల్వే జోన్ కింద పనిచేస్తాయి. విజయవాడ, గుంటూరు, అలానే విశాఖపట్నం అంటే వాల్టేర్ డివిజన్ కూడా ఇందులో సగభాగం ఇందులోకి వస్తుంది. రాయగడ వాల్టేర్కి సంబంధించి కొంత చేంజ్ జరిగింది కాబట్టి, అంటే వాటి బటవాడా జరిగింది, రెండింటి మధ్య విభజన జరిగింది కాబట్టి కొంత భాగం అటు ఒరిస్సా వైపు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. సో జోన్ దీనికి సంబంధించినటువంటి జోన్ ఎగ్జిస్టెన్స్కి సంబంధించి రిలీజ్ చేసేటువంటి గెజిట్లో ఈ వివరాలు మరింత స్పష్టంగా పొందుపరిచేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మీద సుదీర్ఘకాలం అంటే దాదాపు 10 ఏళ్ళు దశాబ్ద కాలం నిరీక్షణ తర్వాత విశాఖ రైల్వే జోన్ అనేటువంటి కల సాకారం అవడంలో మరొక అడుగు ముందుకు పడిందని భావించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.